నిజంగా అండి, దీని రిజల్ట్ చూసి 100% నేనే షాక్ అయ్యా అనమాట. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. మరి అసలు ఈ రెమెడీ ఏంటి, ఇది మన ఫేస్కి ఎలా హెల్ప్ అవుతుంది అన్నీ కూడా క్లియర్గానే చెప్తా. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అనమాట. అదే అండి, acne, pimples, dark spots, dark circles, pigmentation, melasma ఇలాంటి వాటన్నిటిని ఫేస్ చేస్తున్నాం. లేదంటే ట్యాన్ ఎక్కువగా ఉండడం, ఇంకా డార్క్నెస్గా కనిపించడం అనమాట. మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా, ఫెయిర్గా కనిపించడం కోసం చాలా రకాల ప్రయత్నాలే చేస్తూ ఉంటాం. పార్లర్స్కి వెళ్తూ ఉంటాం, ఎక్స్పెన్సివ్గా ఉండే కాస్ట్లీ ప్రోడక్ట్స్ అన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. కానీ అవేం అవసరం లేకుండా జస్ట్ మన ఇంట్లో మనం డైలీ యూజ్ చేసే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మన మొహాన్ని చందమామలాగా మెరిసిపోయేలాగా చేసుకోవచ్చు. ఏంటి నిజమేనా అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈరోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఫేస్ పైన ఉన్న acne, pimples, dark spots, dark circles, pigmentation ఇలాంటివన్నిటిని కూడా క్లియర్ చేసుకోవడానికి ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ అనేది మీ అందరికీ వీడియోలో షేర్ చేస్తున్నా. అలానే ఫేస్ మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ రెమెడీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో తప్పకుండా ట్రై చేసేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. మరి ఇంకెందుకండి లేటు, వెంటనే వీడియో ఏంటనేది చూసేయండి.
మరి దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. చూస్తారు కదండి, ఇలా క్లీన్గా ఉన్న ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నా. పసుపు అనేది కస్తూరి పసుపు అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం యూజ్ చేసే పసుపు మంచి బ్రాండెడ్ చూసుకొని వేసుకోండి, పర్వాలేదు. ఈ పసుపులో మనకి anti inflammatory and anti bacterial లక్షణాలు ఉంటాయి కాబట్టి ఫస్ట్ నుంచి మన పెద్దవాళ్ళు ఎక్కువగా పసుపుని ఒక మంచి ఫేస్ ప్యాక్ లాగా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. మన స్కిన్ పైన ఉన్న చాలా రకాల సమస్యలకి ఈజీగా పసుపుతోటి గుడ్ బై చెప్పొచ్చు. అయితే కొంతమంది కామెంట్స్లో నన్ను ఎక్కువగా అడుగుతూ ఉన్నారనమాట, మా స్కిన్కి పసుపు అనేది అస్సలు సూటబుల్ అవ్వదక్క, ఆల్టర్నేట్గా ఇంకేదైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి. పసుపు అనేది అందరి స్కిన్కి సెట్ అయిపోతుందండి, ఒకరికి పడుతుంది ఒకరికి పడదనేది ఏముండదు. బట్ ఇప్పుడు మనం తీసుకునే పసుపు ఎలాంటిదంటే క్వాలిటీ చాలా తక్కువగా ఉంటుంది. సో అందుకని మంచి పసుపు అనేది మీకు దొరికినట్టయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇంకా మీకు సెట్ అవ్వట్లేదు అనుకుంటే అప్పుడు మనం ఫేస్ ప్యాక్లో పసుపు అనేది స్కిప్ చేసేయచ్చు, ఓకేనా? చూసారు కదండి, ఈ విధంగా పసుపును ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నా. మరి షుగర్ ఎందుకు అంటే షుగర్లో మనకి గ్లైకోలిక్ యాసిడ్ అనేది ఉంటుంది అనమాట. కాబట్టి ఇది మన స్కిన్కి ఒక మంచి స్క్రబ్ లాగా, అలానే మన స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేసి డెడ్ స్కిన్ సెల్స్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది షుగర్ అనేది. అంతేకాదండి, షుగర్ వల్ల ఇంకా చాలా రకాల యూజెస్ ఉన్నాయి. ఇలా ఫేస్ ప్యాక్లో యూజ్ చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట మన ఫేస్కి.
సో అందుకని ఇలా షుగర్ అనేది యూజ్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు, ఓకేనా. కాకపోతే షుగర్ అనేది మన ఫేస్ పైన పెట్టి డైరెక్ట్గా అయితే స్క్రబ్ చేయొద్దు, పింపుల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి ఇలా ఫేస్ ప్యాక్లో యూజ్ చేసి అది కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ఫేస్కి అప్లై చేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసుకునేది వచ్చేసి క్లినిక్ ప్లస్ షాంపూ అనమాట. అదేంటక్క షాంపూ తోటి ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండో, నాది గ్యారంటీ, ఓకేనా. సో ఇది మనం వేసుకున్న తర్వాత ప్యాక్ రిమూవ్ చేసుకుంటే మనకి ఇన్స్టెంట్ గ్లోయింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఫేస్ అనేది మంచి బ్రైటనింగ్ లుక్ అయితే కనిపిస్తుంది. మీకు లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇదే బెస్ట్ రెమెడీ అని మీకే అనిపిస్తుంది, ఓకేనా. ఇలా క్లినిక్ ప్లస్ షాంపూ కొంచెం తీసుకొని వేరే ఏదైనా వేసుకోవచ్చా అంటే వేసుకోవద్దండి. క్లినిక్ ప్లస్ అయితే కొంచెం బెస్ట్ రిజల్ట్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు, నేను యూజ్ చేసే కాబట్టి, ఓకేనా. కొంచెం క్లినిక్ ప్లస్ షాంపూ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో మనం యాడ్ చేసుకునేది వచ్చేసి కోల్గేట్ పేస్ట్ అనమాట. ఈ కోల్గేట్ పేస్ట్ అనేది మనకు ఒక మంచి బ్లీచ్ లాగా పనిచేస్తుంది అనమాట. స్కిన్కి స్కిన్ టోన్ బాగుండేలాగా చేస్తుంది. స్కిన్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా అంటే రింకిల్స్ కానీ లేదంటే పింపుల్స్ వల్ల ఏర్పడిన మచ్చలు, నల్ల మచ్చలు, డార్క్ స్పాట్స్ అంటే అలాంటివి, పిగ్మెంటేషన్ అన్నింటిని కూడా క్లియర్ చేసి న్యాచురల్గానే మన స్కిన్ని డార్క్నెస్ నుంచి వైటనింగ్గా చేంజ్ చేస్తుంది అనమాట. అందుకని ఇది కూడా కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది మంచిగా పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. లోపల ఉన్న షుగర్ కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది కదా. ఇలా రెడీ చేసుకున్న ఈ ప్యాక్లో మీరు విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర అయిపోయినాయి అనమాట, అందుకే నేను వేయలేదు.
ఇక ఇంతే అండి. కిందుట్లో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. జస్ట్ 5 మినిట్స్లో మన ఇంట్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా మనం ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకున్నాం కదా. ఇది మనకి పార్లర్లో దొరికే గోల్డ్ ఫేషియల్ లాగా ఉంటుంది అనమాట. అంత గ్లోయింగ్, అంత బ్రైటనింగ్ కనిపిస్తుంది. మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది ఫేస్ అనేది ఎలా ఉందనేది. అయితే ఫ్రెండ్స్, మీరు ఫేస్ ప్యాక్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక చిన్న పని చేయాలన్నమాట. అదేంటి అంటే చాలా మందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది అనమాట. అందరి స్కిన్కి అన్నీ సెట్ అవ్వవు కదండి. అందుకని చెప్పేసి ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఏవైనా మనం వేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి. అంటే ఏం లేదు, కొంచెం తీసుకొని మన హ్యాండ్ పైన ఎక్కడైనా వేసుకున్నాం అనుకోండి, అది మనకి ఏదైనా కొంచెం ఇచ్చింగ్ లాగా అలర్జీ లాగా అనిపించింది అనుకోండి, అప్పుడు మనం స్కిప్ చేసేయచ్చు. లేదు అంటే చక్కగా మనం ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ చూడొచ్చు అనమాట. అందుకని కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకున్న తర్వాత, ఇదనే కాదు ఏదైనా అంతే, టెస్ట్ చేసుకున్న తర్వాతనే అప్లై చేసుకుంటే బెటర్ అనమాట, ఓకేనా. సో ఇక ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని నేను అప్లై చేసుకొని కూడా చూపిస్తాను మీకు. అయితే దానికంటే ముందు మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లేకుండా నీట్గా వాష్ చేసుకొని తర్వాత ఫేస్ ప్యాక్ వేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఉండే ఏదైనా ఒక చిన్న బ్రష్ తీసుకొని ఫేస్ ప్యాక్ అనేది వేసేసుకోవడమే అనమాట. ఇది మనం ఓన్లీ ఫేస్కనే కాదండి, డార్క్ నెక్ ఉన్నా లేదంటే హ్యాండ్స్ కానీ లేదంటే లెగ్స్ కానీ ఇలా మనకి డార్క్నెస్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని వైటనింగ్గా చేంజ్ చేసుకోవాలి అనుకుంటామో ఆ ప్లేస్లో చక్కగా ఇది ప్యాక్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఓన్లీ ఫేస్ అనే కాదు, ఓకేనా. మనం హ్యాండ్స్తో కూడా చక్కగా వేసుకోవచ్చు. బ్రష్ ఉంటే బ్రష్తో వేసుకోండి, లేదంటే హ్యాండ్స్తో కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు, ఓకేనా. ఇది కొంచెం డ్రై అవ్వనివ్వాలన్నమాట. అంటే ఇది వేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్కి మంచిగా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్ ఉంటాయి కదా, చల్లటి నీళ్ళు, వాటిని పెట్టి ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట. నీట్గా కడిగేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను మీకు ఫేస్ ఎలా ఉంది ఆఫ్టర్ వాష్ తర్వాత అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది వీడియోలో.
అయితే ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు ఇక్కడ మనం కోల్గేట్ పేస్ట్ అనేది యూజ్ చేస్తాం కాబట్టి మనం బ్రష్ చేసినప్పుడు అది లైట్గా ఎలా మంట అయితే ఉంటుందో మనం ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు కూడా అదే కొంచెం అనిపిస్తుంది అంతే. అది లైట్గానే లేండి, ఎక్కువగా అయితే ఏముండదు. అప్పుడే మాకు సెట్ అవ్వలేదని చెప్పేసి ఆపేసేయకండి. అది ఎక్కువగా ఏదన్నా ఇబ్బందిగా అనిపిస్తే తప్ప మనకి
మ్యాక్సిమం అందరికీ వర్క్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు ఇంకో డౌట్ కూడా స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు. ఇది పర్టికులర్గా ఒక్కళ్ళే యూజ్ చేయాలంటే ఆయిల్ స్కిన్ వాళ్ళు కానీ డ్రై స్కిన్ వాళ్ళు కానీ ఎవరు ఒక్కళ్ళే యూజ్ చేయాలనేది ఏమన్నా ఉంటుందా, అందరూ యూజ్ చేయొచ్చా అంటే నాకు తెలిసినంత వరకు అయితే అందరూ యూజ్ చేయొచ్చండి హ్యాపీగా, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఆయిల్ స్కిన్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు, డ్రై స్కిన్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. అలానే లేడీస్ జెంట్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు, బోత్ అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా యూజ్ చేయొచ్చు. కానీ మరీ చిన్నపిల్లలకైతే యూజ్ చేయకండి, ఎందుకంటే వాళ్ళ స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, ఇదైతే డ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను వాటర్ పెట్టి వాష్ చేసుకొని చూపిస్తా, చూసేయండి. వావ్, చూస్తున్నారు కదండి, క్లీన్ చేసుకునేటప్పుడు ఫేస్ అంతా కూడా ఎంత బాగా కనిపిస్తుందో కదా. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది మీకు వీడియోలో క్లియర్గానే అర్థమవుతుందని అనుకుంటాను నేనైతే. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇన్స్టెంట్గా ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఫేస్ కూడా ఒక మంచి బ్రైటనింగ్ లుక్ తోటి అలానే ఫ్రెష్గా కనిపిస్తూ ఉంది. అసలు నిజంగా అండి, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా పార్టీస్ ఉన్నా మనం బ్యూటీ పార్లర్స్ ఎక్కడున్నాయని వెతుక్కునే పని కూడా అవసరం లేదనమాట. అంత బాగా వర్క్ అవుతుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఈ రెమెడీ అనేది. సో ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే మన ఫేస్ అనేది మంచి వైటనింగ్గా చేంజ్ అవుతుంది, బ్రైటనింగ్గా కనిపిస్తుంది అనమాట. చాలామందికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ కదా ఫేస్ పైన, వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది ఈ రెమెడీ అనేది. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి, నేను తప్పకుండా రిప్లై పెడతా. కానీ ఒక్కసారైనా ట్రై చేసేయండి, మీకు రిజల్ట్ ఎలా ఉందనేది క్లియర్గా అర్థమవుతుంది, నాది గ్యారంటీ, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలనే కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.